నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and life coach Bala Tripura Sundari ఉపాసకులు డాక్టర్ ఆర్బి సుధ గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ప్రస్తుతం ఉగాది అంటే మరి అందరికీ తెలుసు. మరి ఉగాది రోజున ఉగాది పచ్చడి అనేది ప్రతి మనిషి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది మరియు రాసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులోనే మరి ముఖ్యంగా చూసుకోవాల్సింది గ్రహాలు. ఈ ప్లానెటరీస్ అనేవి మనుషుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది. అది కన్నా ఒక రోజు ముందే మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. సో ఇది అందరికీ తెలుసు. సో షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావితాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా ముందుగా. అయితే
మీకు విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులు.
మ్యామ్, ఇప్పటి వరకు కూడా మనకి న్యూ ఇయర్ వచ్చినప్పటికీ కూడా క్రోధినామ సంవత్సరమే నడిచింది. అయితే ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మనము ముందుకు సాగుతాం ఉగాది నుంచి. అయితే ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది, ముఖ్యంగా మాట్లాడాలంటే ప్లానెటరీస్, మన మనుషుల మీద ఎక్కడో ఉన్న గ్రహాలు మనకు అనుకూలం చూపిస్తాయి అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది ఏ ఏ రాశి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పక. ఫస్ట్ ఎప్పుడైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకుంటాం. గోచార రీత్యా మాట్లాడుకోగలం. ఎందుకంటే వ్యక్తిగత జాతకం అనేది ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను అనమాట, photograph of heaven when you're born అంటే ఏంటి, నువ్వు పుట్టినప్పుడు ఆ ఫోటో హెవెన్లో ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటే దాన్ని బట్టి నీ లైఫ్ అనేది నడుస్తుంది. దాన్ని బట్టి మన ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. అలాగే గ్రహాలు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడ ఏంటి నిల్చునే లేదు, లైఫ్ కూడా అంతే, మూవ్ అవుతూనే ఉండాలి, ఒక చోట కూర్చోలేము. సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు మనకి తెలుసు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, పన్నెండు మనం భావాలు అంటాం, రాసులు అంటాం. ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పినప్పుడు మనం రాసులు తీసుకుంటాం అనమాట. దాన్నే మనం భావాల కింద కూడా తీసుకుంటూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం యాక్చువల్గానే ఏంటంటే మనకి ఈ ఉగాది నుంచి, అసలు ఉగాది అంటే ఏంటి, న్యూ ఇయర్ మనకి తెలుసు, కొత్త సంవత్సరం అంటే ఒక యుగం ముగించి ఇంకో యుగం స్టార్ట్ అవుతుంది అనేది ఉగాది అనేది ఒక మీనింగ్ అనమాట దానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇవి సోలార్ ఎక్లిప్సెస్ రెండు వెళ్ళిపోతున్నాయి. మనకి ఎప్పటికైనా తెలుసు, మన చంద్రమానం మనం ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే చంద్రుణ్ణి చూసి చేసుకుంటాం ఎక్కువ సూర్యమానం కన్నా. సో ఎప్పటికైనా అమావాస్య తర్వాత మనకి ఒక మంత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక నెల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి తెలిసిన ఒక విషయం అది పాడ్యమి రోజు, శుద్ధ పాడ్యమి రోజు మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఉగాది మనకి ఈసారి మార్చ్ థర్టీయత్ రెండు వేల ఇరవై ఐదుకి మొదలవుతోంది. అలాగే March twenty twenty six వరకు ఉందన్నమాట. వన్ ఇయర్ మనకి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆ రాశి ఫలితాల గురించే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్, రాశి ఫలితాలు ఎలా మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనం గ్రహాలు ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవాలి. అది చూసుకోకుండా ఎలా ప్రెడిక్షన్స్ ఇస్తాము? చాలామంది ఉత్తిని ఫోన్లు చేసి అడిగేస్తూ ఉంటారు, అంటే మాది ఈ రాశి మాకు ఇది చెప్పేయండి అండి. రాశి బట్టి మనం చెప్పగలం కొన్ని, కానీ అన్ని గ్రహాలని మనం తీసుకోవాలి. ఎక్కడున్నాయో పొజిషన్స్ తీసుకుని ఎలా పొజిషన్ ఉన్నాయో, ఎలా మాట్లాడుతున్నాయో ఒక గ్రహాలకి, అంటే ఎలా కలయిక ఉందో అవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక రాశి ఫలితం అనేది, ఒక ఫలితం అనేది ఆర్ ప్రెడిక్షన్ అనేది చెప్పగలం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇయర్ ఏమవుతుంది అనేది చూద్దాం.
మ్యామ్, రాసుల్లో ఆరవదిగా కన్యా రాశి. మరి ఈ కన్యా రాశిని చూసుకుంటే గనక ఉగాది నుంచి ఉగాది వరకు వీరికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? మరి ముఖ్యంగా ఈ వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేయాలంటారు ఈ సంవత్సరం అంతా కూడా?
కన్యా రాశి వాళ్ళకి second half of this year, especially May end తర్వాత వీళ్ళకి బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. మనకి తెలుసు సెవెంత్ హౌస్లో షష్ట గ్రహ కూటమి జరుగుతుంది. అలాగే ఏంటంటే మనకి ఎక్లిప్సెస్ కూడా వస్తున్నాయి, గ్రహణాలు కూడా వస్తున్నాయి. ఈ రాశి వారి అంటే కేతువు రాహు పట్టే వస్తాయి. సో కొంతవరకు స్టార్టింగ్ ఆఫ్ this year మిశ్రమ ఫలితాలు అని చెప్పుకోవాలి. దేంట్లో అనేది మోర్ ఇంపార్టెంట్ అంటే కెరియర్ విషయంలో కొంతవరకు ఏంటంటే ఉద్యోగ అవకాశాలు అనేవి వీళ్ళకి తక్కువ ఉంటాయి. నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు తక్కువ ఉంటే రావడం కొంచెం కష్టం. అలాగే ఏంటంటే ఒక పని చేస్తున్న వాళ్ళకి కూడా కొన్ని అవంతరాలు, ఆబ్స్టికల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో లోన్స్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అది రీపే చేయడానికి ఇబ్బంది పడతారు, ఒత్తిడికి గురవుతారు అనేది కొంచెం కనిపిస్తోంది అనమాట. ఖర్చులు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి వీళ్ళకి, చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ ఏంటంటే వీళ్ళకి శుభ ఖర్చులే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే తొమ్మిదో ఇంటో సంచారం మనకి గురు సంచారం జరుగుతుంది. ఆయన టెన్త్ హౌస్ కూడా వెళ్తున్నారనమాట మేలో. ఆ టైంలో ఏంటంటే ఈ టైం అంతా మన first half of this year అంతా కొంతవరకు ఖర్చులు బాగా ఉన్నాయి, శుభ ఖర్చులే అవుతాయి. వాళ్ళు ఇంటి నిర్మాణానికో, లేకపోతే గోల్డ్ కొనడానికో, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేయడానికో, లేకపోతే ఒక పెద్ద కారు కొనుక్కోవడానికో, ఇవన్నీ దాని గురించి కూడా వాళ్ళు లోన్స్ తీసుకునే అవకాశం అనేది కనిపిస్తోంది. ఈ రాశికి అధిపతి ఏంటంటే సెవెంత్ హౌస్లో నీచిపడి ఉన్నారు స్టార్టింగ్ ఆఫ్ this year. అలాగే రిట్రోగ్రేడ్ కూడా అవుతున్నారు, మళ్ళీ డైరెక్ట్ అవుతున్నారు. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అంటే ఏంటి, వాళ్ళకి రెగ్యులర్గా అంటే స్మూత్గా జరిగేవి పనులు జరగవు అనమాట. అందుకని ఆబ్స్టికల్స్ అంటే అవంతరాలు మధ్యలో ఏంటంటే ఆగిపోయే ఛాన్సెస్, పనులు ఆగిపోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో వీళ్ళకి అవంతరాలు కొన్ని కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే వీళ్ళకి కేతు యాక్చువల్గా కూడానే ఉన్నారు స్టార్టింగ్ ఆఫ్ this year. ఆయనేమో ట్వెల్త్ హౌస్కి వెళ్ళేప్పటికి కూడా ఈ టైంలో కొంతవరకు హెల్త్ విషయం మీద ధ్యాస పెట్టాలి. అలాగే ఎస్పెషలీ కుటుంబ పరిస్థితి మీద ధ్యాస పెట్టడం వెరీ వెరీ ఇంపార్టెంట్. సో వీళ్ళకి ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఆ టైంలో కనిపిస్తున్నాయి. సో తప్పక వీళ్ళు పరిహారాలు చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎస్పెషలీ ఏంటంటే పిల్లలు, ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు పైకి పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, కానీ శ్రమ కూడా వాళ్ళకి బాగా అధికం. సో వీళ్ళు తప్పక పరిహారాలు చేయాలన్నమాట. అంటే ఏంటంటే స్మూత్గా ఉండాలి, ఎప్పటికైనా ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ బాగుంటేనే బాగుంటుంది. అంటే పిల్లలు పైకి రావాలి, మనకి ఫ్యూచర్ బాగుండాలి, ఇవన్నిటికీ మనం ఏంటంటే ఎప్పుడైనా పరిహారాలు పూజలు అవే చెప్తూ ఉంటాము. తప్పక వీళ్ళు ఏంటంటే వెడ్నెస్డే వెడ్నెస్డే విష్ణు సహస్రనామం చదువుకోవడం, అలాగే ఏంటంటే లక్ష్మితో పాటు విష్ణుమూర్తిని కొలవడం కంటిన్యూస్గా చాలా మంచిది. అంటే మోస్ట్లీ ఫైనాన్షియల్ స్ట్రెయిన్ అనేది ఎక్కువ కనిపిస్తోంది కనుక లక్ష్మీదేవిని నిత్యం కొలవడం కూడా తప్పే ఉంది. నిత్యం కొలవచ్చు, నిత్యం కొలవడం మనకు కావాల్సింది డబ్బే ఈ కాలంలో. సో నిత్యం కొలిస్తే మంచిది. మనం చేసే పని పనిలో కూడా అవంతరాలు రాకుండా ఉండాలి అంటే తప్పక విష్ణు సహస్రనామం ఎస్పెషల్లీ వెడ్నెస్డే వెడ్నెస్డే చదువుకోవడం, అలాగే టెంపుల్కి వెళ్ళడం చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే గోవుకి ఆహారం పెట్టడం. అంటే ఎప్పుడు నేను గోవుకి ఎందుకు చెప్తానంటే అన్ని ప్లానెట్స్ కొంతవరకు శాంతిస్తాయి, అన్నీ మనం గోవులో చూసుకుంటూ ఉంటాం, దేవతలందరినీ చూసుకుంటూ ఉంటాం కనుక గోవు సింపుల్గా చేసుకోవచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద పూజలు అనేది మనం చెప్పాలంటే ఈ కాలంలో ఎవరికి టైంలు ఉండట్లే. సో తప్పక గోవుకి వెళ్ళి ఆహారం పెట్టడం కానీ, మన చేత్తో ఏదైనా వండి పెట్టడం కానీ చాలా మంచిది. ఎస్పెషలీ బెల్లంతో చేసి పెట్టడం మంచిదన్నమాట. అండ్ పెళ్లి కాని వాళ్ళందరూ తప్పక అంటే కొంతవరకు వీళ్ళకి ప్లస్ పాయింట్ అయ్యేనప్పటికీ second half of this year పెళ్ళి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో తప్పక కుమారి పూజలు చేసుకోవడం మంచిది. అంటే దేవి పూజలు మనం చెప్పేది ఇవన్నీ ఏంటంటే మనం ఎప్పటికైనా మంచిగా చెప్తున్నాం, పాజిటివ్గా చెప్తున్నాం కనుక ఎవరి తరగతిని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు, టైంని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. బట్ నిత్యం కొలవడం మాత్రం విష్ణుమూర్తిని కొలవాలన్నమాట.
చాలా బాగా వివరించారు మ్యామ్. కన్యా రాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతారో చాలా చక్కగా వివరించారు. Thank you ma'am.